Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి దోస అండి. మనం ప్రతి దాంట్లోకి చట్నీ చేసి బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా దోస పిండితోనైతే చట్నీ ఏమీ లేకుండా అన్నీ వేసి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు.
చూడండి, ప్రతి టిఫిన్లోకి చట్నీ తిని బోర్ కొట్టినప్పుడు తినాలనిపించినప్పుడు దోస పిండితోనైతే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేస్తే సూపర్గానైతే ఉంటుందండి.
ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చూపించి చూసేయండి.
నేనైతే దోస పిండిలోనైతే ఉప్పు వాటర్ వేసి అయితే ఈ విధంగా లిక్విడ్గా అయితే కలిపానండి. మరి పలుచగా ఉండొద్దు, మరి అని థిక్గా ఉండొద్దు, నార్మల్ మీడియంగా ఉంటే సరిపోతుంది. చూడండి, రెండు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలన్నీ చాలా సన్నగానైతే కట్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు రెండు మీడియం సైజువి చాలా సన్నగానైతే కట్ చేశానండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర. ఎప్పుడన్నా ఇట్లా చట్నీతో అవసరం లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా చేసుకుని తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇదిగోండి, ఒక పావు స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలండి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా వీలైనంత సన్నగానైతే కట్ చేసుకోండి, కొంచెం కొత్తిమీర, ఇవండి అన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, అన్నీ వేసేసుకున్నాం కదండి. ఉప్పు సరిపోతే చూసుకొని వేసుకోండి. చూడండి, మొత్తం మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇంక ఇప్పుడు దోశనైతే పోసేసుకుందాము. వెయిట్ చేయాల్సిన అవసరం ఏం లేదండి, పిండి నానాల్సిన అవసరం లేదు. ఇంక ఇప్పుడు వెంటనే పోసేసుకోవచ్చు దోశ. చూడండి, దోశ ప్యాన్ అయితే ఒకటి పెట్టానండి. దోశ ప్యాన్ మంచిగా హీట్ అవ్వాలి. చూడండి, ప్యాన్ మంచిగా హీట్ అయింది కదండి. హీట్ అయిన తర్వాత ఒక్క చుక్క వాటర్ అనేది ఈ విధంగా చల్లుకోవాలి. అప్పుడు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఉల్లిపాయ రుద్దాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా వాటర్ చల్లేసుకుంటే సరిపోతుంది. చూడండి, వాటర్ మొత్తం చల్లేసుకున్నాం కదండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. దోశ పోసుకునేటప్పుడు ఎప్పుడైనా సిమ్లోనే పెట్టేసుకొని దోశ పోసుకోవాలి. చూడండి, ఇవి మరీ అంత పలచగా అయితే రావండి, కొంచెం లైట్ థిక్నెస్ ఉంటుంది. వీలైనంత పలచగానైతే రుద్దేసుకోవాలి. చూడండి, దోశ పోసేసుకున్నాం కదండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, ఒకవైపు అయితే మంచిగా కాలింది, పైకి కానొస్తుంది చూడండి. రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకి వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి, లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు. రెండో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత చూడండి, రెండో వైపు కూడా మంచిగా కాలిందండి. ఈ విధంగా కాలితే సరిపోతుంది. చూడండి, చాలా మంచిగా అయితే వచ్చేసింది. ఈ విధంగా మళ్ళీ రెండోది కూడా అదే విధంగా వాటర్ అయితే చల్లేసుకోవాలండి. వేడిగా ఉంటుంది కదండి ప్యాన్ మీద, మరీ వేడిగా ఉంటే రాదండి దోశ. అందుకని వాటర్ చల్లుకొని కొంచెం చల్లగా అవుతుంది. ఇట్లనే దోశ కూడా పోసేసుకుందాము. ఇట్లనే కాకుండా గుంత పునగనాలు కూడా పోసుకోవచ్చుగా అంటారు కదండి, అది కూడా పోసుకోవచ్చండి. కానీ వేరే ఫ్లేవర్ అయితే టేస్ట్ అయితే వస్తుంది కదండి. కొంచెం లోపల లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగానైతే ఉంటుంది కదండి. ఇది ఇంకా మంచిగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. లేకపోతే వన్ టైం అట్లా వన్ టైం ఈ విధంగా కూడా పోసుకోవచ్చండి. చట్నీ ఏం లేకుండా సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి ఏ విధంగా చేసుకున్నా కానీ. చూడండి, ఈ విధంగా రుద్దేసుకున్న తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. చూడండి, లైట్గా ఆయిల్ ఇట్లా ఎన్ని దోశలైనా ఇదే విధంగా పోసుకోండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching more videos. Thank you.